జై గురుదత్త. శ్రీ సాయి భవాని వాస్తుప్రశ్న జ్యోతిష్యాలయం, హరిహర యూట్యూబ్ ఛానల్. నేను మీ ఆచార్య శ్రీమాన్ హనుమత్ దత్తానంద గురూజీ. మనకు శ్రావణ మాసంలో చాలా విశేషమైన పండుగలు రాబోతున్నాయి. మంగళగౌరి వ్రతం, నాగుల పంచమి, శ్రీ వరలక్ష్మి వ్రతం, రాఖీ పౌర్ణిమ, శని త్రయోదశి, సంకటహర చతుర్థి, కృష్ణాష్టమి. చాలా విశేషమైనటువంటి పండుగలు ఈ మాసంలో ఉన్నాయి. కావున భక్తులందరూ కూడా భగవదారాధన, భగవంతుని యొక్క ఆరాధన ఈ మాసంలో తప్పనిసరిగా చేయాలి. ఉపవాస దీక్షలు, ప్రతి సోమవారం శివాలయంలో అభిషేకాలు, ప్రతి శుక్రవారం అమ్మవారికి అభిషేకాలు, కుంకుమార్చనలు. వరలక్ష్మి వ్రతం రోజున ముఖ్యంగా అమ్మవారికి ప్రత్యేకంగా విశేషమైన పూజలు చేసి అభిషేకాలు, అర్చనలు, అలాగే వివిధ రకాలైనటువంటి నైవేద్యాలను సమర్పించి ముత్తైదువులకు వాయనం ఇచ్చుకోవాలి. అలాగే ఉపవాస దీక్షలు పాటించడం ఎంతో శ్రేయస్కరం. కాబట్టి ఈ శ్రావణ మాసం అంతా కూడా అత్యంత భక్తి ప్రపత్తులతో అందరూ అమ్మవారిని, స్వామివారిని సేవించుకొని ఆయురారోగ్యాలతో ఉంటారని కోరుకుంటూ జై గురుదత్త.